వానలు బాగా పడుతున్నాయి, అలాగే జలుబులు కూడా మొదలయ్యాయి. చల్లని వానలో ఒక సిప్ చాయ్ తాగితే చాలా బాగుంటుంది. మరి జలుబు సంగతి? అందుకే ఈ చాయ్లోనే ఒక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకొని మనం జలుబుకి ఉపశమనం పొందొచ్చు. అదే లవంగం టీ. హాయ్ బీసీబీస్, నేను మీ Raji. Welcome back to our Leaf to Sip Tea Series episode 9. ఈరోజు మనం Clove tea ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని దాన్ని మరిగించుకోవాలి. మనకు ఆల్రెడీ తెలిసిందే కదండి, వాటర్ని కొంచెం బాయిలింగ్ పాయింట్కి రానివ్వాలి. వాటర్ బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ టీ పౌడర్ని యాడ్ చేయండి. నాది కొంచెం చిన్న స్పూన్ అంటే అట్లాంటి స్పూన్ అయితే సరిపోతుంది. టీ పౌడర్ వేసిన తర్వాత ఒక్క నిమిషం అట్లా మరగనివ్వండి. ఈలోగా మనం ఒక 4 లవంగాలు తీసుకొని వాటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఎందులో వేసి దంచుకున్నా పర్లేదు, మెత్తగా పొడిలాగా మాత్రం చేసుకోవద్దండి. అంటే కొన్ని ఎక్కువ లవంగాలు వేసేసుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసేసుకుని అట్లా వద్దు, ఎందుకంటే వెగట వస్తుంది, తాగలేము. సో కచ్చా పచ్చాగా దంచుకొని దాన్ని ఆ మరుగుతున్న డికాషన్లో వేసి ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. అంటే ఆ ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి రానివ్వాలి.
Symphonies when the corner sings. City lights shine, but they never show.
ఇప్పుడు దాంట్లో ఒక కప్పు పాలని యాడ్ చేసుకోవాలి.
The things we don't know. Concrete jungle beats in the air.
అలా ఎందుకు కలుపుతూ ఉంటాము అంటే, కలుపుతూ ఉండడం వల్ల గిన్నెకి పాలు అంటేయకుండా ఉంటుంది, టీ పౌడర్ అంటేయకుండా ఉంటుంది. సో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే బెస్ట్. అట్లాగే ఇందులో 2 టీ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేయాలి. ఇందులో షుగర్ ఎక్కువ వేసేసుకోకూడదండి, వేసేస్తే మనకి లవంగం ఫ్లేవర్ తెలియదు, తీపిగా ఉంటుంది అంతే. అందుకని తక్కువే వేసుకోవాలి షుగరు. షుగర్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దాన్ని ఒక్క పొంగు రానివ్వాలి. ఇలా పొంగు రాగానే మనం స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ టీని స్ట్రెయిన్ చేసుకొని చక్కగా చల్లని వానని చూస్తూ ఆ గాలిని ఎంజాయ్ చేస్తూ సిప్ చేసుకుంటూ తాగడమే. ఫీల్కి ఫీల్ ఉంటుంది, అలాగే మనకి జలుబుకి ఉపశమనం కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.